IDTV మన ఉనికి మన వాణి.
ఇప్పుడు గ్రామాల్లో నేను వింటుంది, నేను పర్టికులర్గా నేను విన్న దాని గురించి చెప్తున్నాను. అమ్మ, మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అంటే నాకు ఏ పార్టీతో సంబంధం లేదు కాబట్టి నేను క్లియర్ కట్గా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ మీకేం తెలుసమ్మా అంటే మాకేమో సేమ్ రావు. సరే, బియ్యం ఎవరు ఇస్తున్నారు?
లేదు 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 లేదు, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను కావాలంటే.
మీరు వెళ్ళిన ప్లేస్లకు కాకుండా నేను తిరిగిన ప్లేస్లకు
ఇవాళ తెలంగాణలో most of the people, I won't say 100%, I won't say 100%, most of the people రేషన్ బియ్యం ఎవరిస్తున్నారంటే మోడీ సాబ్ అని చెప్తున్నారు.
ration బియ్యం కూడా ఎవరిస్తారని జనాలకు తెలియదు మేడం. ఆహా, జనాలు మొన్నటి వరకు కేసీఆర్ ఇచ్చిండు, ఈరోజు రేవంత్ రెడ్డి ఇస్తుండని చెప్పేసి జనాలకు తెలుసు.
అది చాలా క్లారిటీగా తెలుసు జనానికి.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వస్తుంది అని చెప్పేసి చాలా మంది జనాలకు తెలియని విషయం ఇది.
లేదండి లేదండి, ఇవాళ మీరు పల్లెటూళ్ళలో వెళ్తే డెఫినెట్లీ ఎక్సెప్షన్స్ ఉంటాయి, కొన్ని ఊళ్ళలో తెలియకపోవచ్చు ఇంకా కూడా.
ఓకే,
మేము వెళ్ళిన ప్రతి చోట అది మేము అడుగుతాం వాళ్ళని, వాళ్ళు సాటిస్ఫాక్టరీగానే చెప్తారు. ఒకళ్ళిద్దరు ఎక్కడన్నా మిస్ అయ్యి చెప్తారు కానీ but most of them తెలిసే మోడీ గారు ఇస్తున్నారు.
ఇప్పుడు రేషన్ బియ్యంలో సన్న బియ్యం
మీకు రోడ్లు ఎక్కడ, పల్లెటూరులో రోడ్లు ఎవరేశారమ్మా, పంచాయతీ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీకు ఇవేంటి ఎలక్ట్రిక్ బల్బ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే వాళ్ళు చెప్తున్నారు పంచాయతీ నిధులన్నీ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేది చెప్తున్నారు వాళ్ళు.
మాకు తెలుసు, ఎవి కంచెలు వస్తాయి.
ఇది ఏంటంటే ఒక 3-4 ఏళ్ల కింద వరకు ఇది అంత అవగాహన లేదు. పర్టికులర్లీ లాస్ట్ ఎలక్షన్ టైంలో ఈ ప్రచారం చాలా విస్తృతంగా వెళ్ళింది. ప్రతి చోట మేము ప్రచారానికి వెళ్ళిన చోటల్లా మేము చెప్పడం జరిగింది, ప్రజలకి కూడా తెలుసు, నాయకులు కార్యకర్తలు అందరూ ప్రచారం చేయడం జరిగింది, ప్రజలకి కూడా తెలుసు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇస్తున్నారు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా?
<laughs> ఇది రేవంత్ రెడ్డి గారిని అడిగితే బాగుంటుంది క్వశ్చన్.
జనాల దగ్గరికి లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆ వీడియోస్ ఇప్పుడు ఆల్ మీడియాస్లో రన్ అవుతున్నాయి.
సి, బియ్యం ఏదైనా సరే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిందే కదా.
స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా? అవును,
స్టేట్ గవర్నమెంట్ కొనే ఇది లేదు, ఇంతవరకు అయితే కొనలేదు వాళ్ళు, ఇంక ముందు కొంటారేమో తెలియదు, ఆ ప్రొవిజన్ ఉందో లేదో కూడా నాకు ఐడియా లేదు సరిగ్గా. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బియ్యం తీసుకోవడం జరుగుతుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ని ఈయన రిక్వెస్ట్ చేశారా సన్న బియ్యం కోసం, ఇదే ఈ వివరాలు ఏవి మనకు తెలియదు. He has not mention. ఆయన ఓన్లీ సన్న బియ్యం పెడతాను అని మొదలుపెట్టారు. అది ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎలా చేయబోతున్నారు, ఎంత ఇవ్వబోతున్నారు, ఇదేమీ తెలియదు. దాని గురించి ఏమీ మాట్లాడట్లేదు ఆయన. సో అది మొత్తం వచ్చిన తర్వాత దాని గురించి కామెంట్ చేస్తాను.
ఆల్రెడీ జనాలకు ఇస్తున్నారని చెప్పేసి ఆల్ మీడియాస్లో రన్ అవుతుంది.
కాకపోతే నేను ఒకటే మాట మాట్లాడు,
సన్న బియ్యం తీసుకుంటున్నాం మేము అని చెప్పేసి లైన్లు, బార్లు తీరిన లైన్లు కూడా కనిపిస్తున్నాయి జనాలకి. ఓన్లీ మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ మాత్రమే ఇస్తుంది.
నేను కొంతమందిని అడిగానండి, రేషన్ తీసుకునే వాళ్ళని అడిగాను. ఈ మంత్ నాకు తెలీదు, లాస్ట్ మంత్ ఇస్తే వాళ్ళు లేదమ్మా మేమేం తీసుకోలేదు అన్నారు, దొడ్డు మేమే ఇస్తున్నారు అన్నారు.
జస్ట్ 1 డే నుంచి అంతే, ఎక్కువ రోజులు అవ్వాలి.
యా యా
లాస్ట్ డే నుంచి నిన్న ఈ రోజు అంతే.
యా నేను ఈ 2 డేస్లో ఎవరిని కలవలేదు. అది తీసుకున్న వాళ్ళు తీసుకుంటే ఎక్కడి నుంచి ఇస్తున్నారు అనేది it's something to be disclosed by him, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు అనేది.
Okay.
నాకు తెలిసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే సన్న బియ్యము ఈయన రిక్వెస్ట్ అయితే పెట్టినట్టుగా కనిపించలేదు నాకు ఎక్కడ, At least మీడియాలో రాలా.
Okay.
That is not something mention in the media. ముందు నేను ఏమంటానంటే దొడ్డు బియ్యమో సన్న బియ్యం అనేది పక్కన పెట్టండి కాసేపు. సన్న బియ్యం ఇస్తే సంతోషం, నేను హ్యాపీ వాళ్ళకి ఇస్తే. కాకపోతే పురుగులు పడిన బియ్యం ఇస్తున్నారు, పర్టికులర్లీ హాస్టల్స్లో ఉండే పిల్లలకి.
Right madam.
Okay, ఇది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా జరిగింది. ఎలక్షన్ టైంలో ఈయన అనేక హాస్టల్స్ విజిట్ చేసినప్పుడు చాలా గొప్పగా చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు కూడా, నేను వస్తే కనుక పురుగుల బియ్యం వచ్చేసి మంచిగా పెడతాను, అట్లా పెడతాను, ఇట్లా పెడతాను. కానీ ఈ రోజు కూడా నిజం ఏంటంటే వాళ్ళకి ఇంకా పురుగుల బియ్యం వస్తుంది, ఇంకా వాళ్ళకి పాడైపోయిన బియ్యం పెడుతున్నారు, వాళ్ళకి జబ్బులు వస్తూనే ఉన్నాయి, అనేక మంది అడ్మిట్ అవుతున్నారు హాస్పిటల్లో. పర్టికులర్లీ మీరు Khammam, Adilabad SC ST hostels చూడండి, వాళ్ళు తినే బియ్యం క్వాలిటీ, ముందు ఆ క్వాలిటీ మార్చండి. సన్న బియ్యం సంగతి దేవుడు ఎరుగు, వాళ్ళకి దొడ్డు బియ్యం అయినా మంచి క్వాలిటీ పెట్టండి ఫస్ట్.
మేడం, దీంట్లో ఇంకొక విషయాన్ని అడుగుతాను మిమ్మల్ని. తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్ అండ్ హాస్టల్స్ని గవర్నమెంట్ సంబంధించిన వాటిని క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకు రీజన్?
అంటే ఒకటి ఏంటంటే అండి, నాన్ ఆపరేషనల్ రీజన్ సైట్ చేసి మూసేశారు. అంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది రావట్లేదు, టీచర్స్ లేరు, ఒకే టీచర్ మల్టిపుల్ సబ్జెక్ట్స్ చెప్తున్నారు, ఇట్లా నాన్ ఆపరేషనల్ రీజన్స్. అవి కొన్ని కూలిపోయే స్టేజ్లో ఉన్నాయి, కొన్ని బాత్రూమ్లు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ సైట్ చేసి అవి మూయించేశారు. మూయించేసి వీళ్ళు ఏమంటారంటే ఇంకా మంచి స్కూల్స్ పెడతాం మేము, ఇంకా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెడతాము, గొప్ప గొప్ప స్కూల్స్ తీసుకొస్తాం, 1600 ఆ స్కూల్స్ అవసరం లేదు, ఇంకా మంచి స్కూల్స్ పెడతాం అన్న దీంతో వస్తున్నారు. కానీ నేనేమంటాను అంటే మీకు అసలు స్కూల్స్ ఎడ్యుకేషన్ మీద మీరు అసలు పెడుతున్నది ఎంత, బడ్జెట్లో మీరు ఎంత అలొకేషన్స్ ఇస్తున్నారు ఎడ్యుకేషన్కి, అసలు టీచర్స్ శాలరీస్ కదా ఏంటి, అడిక్వేట్ నెంబర్ ఆఫ్ టీచర్స్ని రిక్రూట్ చేస్తున్నారా మీరు? ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ మిడిల్ ఎడ్యుకేషన్ కానీ ఏదైనా మీరు యూనివర్సిటీ కేజీ నుంచి పీజీ వరకు కూడా మీకు ఎక్కడా కూడా అడిక్వేట్ నెంబర్ ఆఫ్ టీచర్స్ని హైర్ చేయట్లే. వాళ్ళు ఉన్న వాళ్ళతో నడిపిస్తున్నారు వ్యవహారాన్ని, అంతేగాని అడిక్వేట్గా టీచర్స్ లేకపోవడం, ప్రతి సబ్జెక్ట్కి టీచర్ లేకపోవడము, పిల్లల్ని ఆకట్టుకునే విధంగా ఇప్పుడు టీచర్స్ ఉంటారు. ఇప్పుడు మీ ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు జనం ప్రైవేట్ స్కూల్స్ వెంట పడుతున్నారు? ఎందుకంటే అక్కడ టీచర్స్ అప్డేట్ అవుతున్నారు ఎప్పటికప్పుడు, టీచింగ్ మెథడ్స్ మీద కానివ్వండి, ఎలా టీచ్ చేయాలనేది సిలబస్ మీద వాళ్ళు అప్డేట్ అవుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక రిఫ్రెషర్ కోర్సెస్ కానివ్వండి, వాళ్ళని అప్డేట్ చేసే పద్ధతి కానీ, వాళ్ళని ఇవాల్యుయేట్ చేసే పద్ధతి ఎక్కడుంది? లేదు కదా. సో అందుకే ఏమవుతుంది, ఎవరు వాళ్ళకి తాహతు ఉన్నా లేకపోయినా, వాళ్ళకి చేతైనా చేత కాకపోయినా ప్రతి ఒక్కళ్ళు ఇవాళ ప్రైవేట్ స్కూల్స్కి, ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు పరిగెడుతున్నారు? గవర్నమెంట్ అండర్లో ఉన్న వాటిలో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి స్టాఫ్ని పెంచి వాళ్ళని ఇవాల్యుయేట్ చేసే పద్ధతులు చేసి వాళ్ళకి పేమెంట్ స్ట్రక్చర్ సాటిస్ఫాక్టరీగా పెట్టి చేస్తే ఇవన్నీ ముయ్యాల్సిన అవసరం ఉండదండి. ఆటోమేటిక్గా పిల్లలు వెళ్తారు స్కూల్స్కి. మీరు చేసేది చేయకుండా అన్నీ మూసేసి ప్రైవేట్ స్కూల్స్ బాగుపడే విధంగా, వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళు ఫీజులు పెంచుకొని ఇంకా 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 పేదవాళ్ళ రక్తం తాగే విధంగా చేస్తున్నారు. ఇది ఏ గవర్నమెంట్ చేసినా తప్పే. ఏ గవర్నమెంట్ చేసినా, గతంలో బీఆర్ఎస్ కూడా చేసింది అది. బీఆర్ఎస్ సేమ్ చేసింది, ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు. ముందు ఎడ్యుకేషన్ ఫండ్స్ పెంచండి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచకుండా మీరు education, health care, legal help ఇవే కదండి ఎక్కువ మంది ప్రజలు కోరుకునేది.
కంపల్సరీ అది వాళ్ళకి అదే ఎక్కువ ఫస్ట్ కావాల్సింది.
ఈ మూడే కదా ఎక్కువ స్టాండర్డ్. ఇప్పుడు మీరు ఒక సొసైటీ ఎలా ఉంది అనేది చూసేది ఈ మూడు, మహిళల పట్ల మీరు ప్రవర్తిస్తున్న తీరు, బ్యాక్వర్డ్ క్లాసెస్ పట్ల తీరు అండ్ వృద్ధుల పట్ల, వీటి బట్టే కదా మీరు అసెస్ చేస్తారు ఒక సమాజాన్ని. ఇవి మీరు సరిగ్గా చేయకుండా మేము గొప్పగా పాలన చేస్తున్నాము, ఇందిరమ్మ ఇస్తున్నాము, రామరాజ్యం తీసుకొస్తున్నాము. ఏం రామరాజ్యం అండి ఇది?
సరే మేడం, ఇది ఇలాగుంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఒక క్వశ్చన్ అడుగుతాను. జనరల్గా ఏ పాలిటిక్స్ సంబంధించింది కాదు. ఇప్పుడున్న యూత్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్లి చేసుకోవాలంటే, ఒక అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అమ్మాయి అంటే అసలు రకరకాల ఇబ్బందులు, రకరకాల వాళ్ళ కండిషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
అబ్బాయి పెట్టేదా అమ్మాయి పెట్టేదా?
అమ్మాయి పెట్టే కండిషన్స్.
అమ్మాయి పెట్టేది. ఓకే
అబ్బాయి ఈజీగా దొరుకుతున్నాడు, ఓకే, అమ్మాయి ఈజీగా పెళ్లి చేసుకోవడం దొరకడానికి 100 కండిషన్స్ పెడుతుంది ఈ రోజుల్లో.
ఓకే,
అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోవాలంటే ఒక అగ్రిమెంట్ మినిమం 100 పేజీల అగ్రిమెంట్ లాగా ఉంది ఈ కరెంట్ సిచ్యువేషన్, కరెంట్ కండిషన్లో. దీనిపైన పెళ్లి పైన వీళ్ళ కండిషన్స్ పైన మీ ఒపీనియన్ ఏంటి?
చాలా కాంప్లెక్స్ క్వశ్చన్ అడిగారు మీరు. ఒకటి ఏంటంటే అండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇవాళ రేపు వాళ్ళకు ఒక స్పెసిఫిక్ ఐడియాస్ ఉంటున్నాయి. ఏం చదువుకోవాలి, ఎప్పుడు ఇల్లు కొనుక్కోవాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలా వద్దా, కంటే ఏ టైంలో కనాలి, ఇలా చాలా స్పెసిఫిక్ ఐడియాస్ ఉంటున్నాయి. మహిళల వరకు వస్తే, మీరు స్పెసిఫిక్గా అమ్మాయిలు అడిగారు కాబట్టి చెప్తున్నాను నేను. మహిళల వరకు వస్తే గతంలో ఎలా ఉండేదంటే, చదువుకుని వాళ్ళకి ఏదన్నా అంటే ఎవరైనా ఇష్టపడితే పెళ్లి చేసుకోవటం, పేరెంట్స్ అనుమతితోనూ కానీ అనుమతి లేకపోయినా కానీ, లేదు పేరెంట్స్ సంబంధం చూస్తే వాళ్ళ తాహతకు తగ్గట్టుగా ఆమె చదువుకు తగ్గట్టుగా ఆమెకు కావాల్సిన గుణగణాలు దొరికిన వాళ్ళు చేస్తే పేరెంట్స్ దీంతో చేసేసుకునేవాళ్ళు. It use be relatively ఇంత కాంప్లెక్స్గా ఉండేది కాదు. కానీ ఈ మధ్యకాలంలో ఏమైందంటే మన సొసైటీలో వస్తున్న మార్పులు, మహిళల్లో పర్టికులర్గా చదువు వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలగటం, ఈ అర్లీ ఏజ్లో వాళ్ళకి సంపాదన పెరగటం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఏదైతే సాధికారత అంటాం కదా మనం, సాధికారత అనేది చదువు వల్ల వస్తుంది, వాళ్ళ ఇన్కమ్ వల్ల వస్తుంది. వాళ్ళు ప్రపంచాన్ని చూసి ఎక్స్పోజ్ అయ్యి ఓకే ఇలా ఇలా జరుగుతుంది అని ఆ ఎక్స్పోజర్ వల్ల కూడా వాళ్ళు కొన్ని డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు మాకొద్దు, ఇలాంటి వాళ్ళని మేము టాలరేట్ చేయలేము, లేదు ఈ తాగే వాళ్ళు నేను భరించలేను, లేదు తాగే వాళ్ళైతే ఇంత తాగే వాళ్ళనే నేను తట్టుకోగలుగుతాను. ఇట్లా వాళ్ళకు ఒక ప్రతి విషయం మీద, ఈచ్ అండ్ ఎవ్రీ విషయం మీద వాళ్ళకు ఒక అవగాహన అనేది వచ్చింది.
ఓకే.
అవగాహన నచ్చింది. And they not compromising and they should not compromise also. పెళ్లి లాంటి విషయాలు కాంప్రమైజ్ కూడా అవ్వకూడదు. గొంతెమ్మ కోరికలు ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, దానివల్ల కూడా కొంత కాంప్లెక్స్ అవుతుంది, అది కూడా ఉంటుంది. బట్ నేను I'm not talking about those things. Generally by and large most women ఈ రోజుల్లో ఏంటంటే పేరెంట్స్ చెప్పేది వింటున్నారు, వాళ్ళంతటికి వాళ్ళకే స్వతహాగా కొంత ఆలోచన అవగాహన అనేది ఉంది, కొంత జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పక్క వాళ్ళని చూసి జరుగుతున్న మీడియాలో వస్తున్న కథనాలు ఇవన్నీ చూసి కూడా కొంత వాళ్ళు తెలుసుకుంటున్నారు ఏం జరుగుతోంది ప్రపంచంలో అనేది. దానివల్ల ఏమవుతుందంటే స్క్రీనింగ్ ఎక్కువైంది మగపిల్లల మీద కూడా, వాళ్ళని స్క్రీన్ ఎక్కువ చేస్తున్నారు గతంలో కన్నా. ఇంకొకటి కూడా ఏంటంటే గతంలో ఇప్పుడు అరేంజ్ మ్యారేజెస్లో పర్టికులర్లీ డేటింగ్ అనే కాన్సెప్ట్ అఫీషియల్గా అబ్రాడ్ ఉంటుంది, బట్ ఇక్కడ డేటింగ్ అనేది లేదు. కానీ కనీసం ఇక్కడ ఏంటంటే పెళ్లి చూపుల్లో చూసి వెంటనే పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా పెళ్లి చూపులు అయిన తర్వాత కూడా కొంత మాట్లాడటం, ఫోన్లలో మాట్లాడటం, ఫ్రెండ్స్ వాళ్ళు కలుసుకోవడం, లేదు కొన్ని నెలలు కలుసుకొని ఒకళ్ళ ఆలోచనలు ఒకళ్ళు తెలుసుకోవటం, కంపాటబిలిటీ ఎంత ఉంది, కంపాటబిలిటీ కోషంట్ ఉందా లేదా, మనం కలిసి ఉంటే గొడవలు లేకుండా ఉండగలుగుతామా లేదా, పెళ్ళి అనేది బంధం మన మధ్య నిలబడుతుందా లేదా అనేది వాళ్ళు పెళ్లికి ముందే ఒక అవగాహనకి రావడానికి ట్రై చేస్తున్నారు, which is actually good.
Okay.
ఒక విధంగా మంచిదే అది. ఎందుకంటే ఆ కంపాటబిలిటీ లేకపోతేనే డివోర్స్ రేట్ పెరుగుతుంది.
అవునండి.
డివోర్స్ రేట్ పెరిగేది దానివల్ల. డివోర్స్ వల్ల మానసికంగా వాళ్ళు చాలా బాధపడతారు, దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. సో ముందు తెలుసుకోవడంలో తప్పేమీ లేదు.
అంటే ఈ రోజుల్లో మీరు చెప్పినట్టు 100 మందికి పెళ్ళిళ్ళు అయితే ఆల్మోస్ట్ దాంట్లో 40% డైవర్స్ పోతున్నాయి.
అంటే బేసికలీ పెళ్లి చేసుకోవాలంటే ముందు అసలు ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక అభిమానం అనండి, ప్రేమ అనండి, అది ఉండాలి. అన్నిటికన్నా మించి ట్రస్ట్, గౌరవం ఉండాలి. ఒక వ్యక్తికి ఇప్పుడు ఒక చేసుకునే ఇద్దరి మధ్య గౌరవం లేదనుకోండి, ట్రస్ట్ లేదనుకోండి, ప్రతిదానికి అనుమానిస్తూ ప్రతిదానికి ఇబ్బంది పెడితే ఆ రిలేషన్ లాస్ట్ అవ్వదు. ప్రేమ అనేది లేకపోతే అసలు ఏ రిలేషన్ ఉండదు.
ఉండదు.
సో ముందు కావాల్సింది ఇది. దీనికి యాన్సిలరీగా ఏంటంటే పేరెంట్స్ చూసుకునేది వాళ్ళ స్థితిగతులు, చదువు, నిలకడ, జాబ్ నిలకడ, ఇవన్నీ చూస్తారు కదా. వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంది, వాళ్ళ అలవాట్లు ఏమున్నాయి, వీళ్ళ ఫ్యామిలీలోకి వాళ్ళు ఇమడగలుగుతారా లేదా, ఇవన్నీ ఇంపార్టెంట్. తప్పని నేను అన్నాను.